నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరవై ఏళ్ల ముసలోడికి ఇదేం పోయే కాలమో తెలియదు కానీ ఒక అమ్మాయిని బెదిరించి ఆ అమ్మాయి పైన పలుమార్లు అత్యాచారం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే అరవై ఏళ్ల ఒక ముసలివాడు ఏడాదిగా ఒక అమ్మాయిని బెదిరిస్తూ అత్యాచారానికి పాల్పడిన ఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో వెలుగు చూసింది. కల్లూరు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మండలానికి చెందిన ఇరవై రెండేళ్ల అమ్మాయి కొంతవరకు చదివి ఇంటి వద్దే ఉంటుంది. తల్లిదండ్రులు పొలం పనులకు వెళుతూ ఉండగా అదే గ్రామానికి చెందిన అరవై ఏళ్ల ముసలివాడు వరుసకు మామవుతాడు. యువతిని కత్తితో బెదిరించి ఏడాది కిందట ఆ అమ్మాయి పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇలా పలుమార్లు బెదిరించి అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఈ విషయం తన తల్లిదండ్రులకు చెబుతానని అమ్మాయి అనడంతో మీ నాన్న తాగే మద్యంలో విషం కలిపి చంపుతానని అమ్మాయిని బెదిరించినట్లు ఆ యొక్క అమ్మాయి ఫిర్యాదులో పేర్కొంది. ఈ నెల పదమూడున అమ్మాయి తన తమ్ముడితో కలిసి వెళుతూ ఉండగా మళ్లీ బెదిరించాడు. ఆ తర్వాత యువతి మెడలో దారం వేసి ఫోటో దిగి పెళ్ళైనట్లు చిత్రీకరించడంతో ఆమె తల్లిదండ్రులకు అసలు విషయం తెలిసింది. దీంతో వారు బాధితురాలిని పోలీసుల వద్దకు తీసుకువెళ్లారు. పోలీసులు ఆ యొక్క ముసలి నక్క పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.